మన Varahi silks grand festive celebrations ప్రతి 10,000 రూపాయల కొనుగోలుపై ఒక బంగారు నాణెం ఉచితం. ఈ ఆఫర్ జనవరి 15 వరకు మాత్రమే.
ఎవరో వాడు?
అడుగు వాడనా?
రండ్రా.
ఈ కుర్రాడు చేసిన పనికి ముక్క ముక్కలుగా నరకాలి.
నరికి మార్కెట్ దాటి వెళ్దామనే.
ఏంటయ్యా మా చోటుకొచ్చి నరికేస్తాను పొడి చేస్తాను అంటున్నావు? ఏంటి గొడవ? ఏం కావాలి?
పోకిరి ఏం చేశాడో తెలుసా?
ఏం చేశాడు?
మా ఊరు పిల్లతో సరసాలాడి తప్పు చేయడమే కాకుండా ఇప్పుడు ఇంకో పిల్లని కట్టుకుంటానంటున్నాడు. చూస్తూ ఊరుకుంటావు మేము?
మా వాడు ఆ టైపు కాదే. ఏ సత్య, ఏంటి
వీళ్ళెవరో నాకు తెలియదన్న, అబద్ధాలు చెప్తున్నారన్నా.
ఆ పిల్ల ఎక్కడ?
అదిగో అక్కడ ఉంది. పిల్లవరా ఆ పిల్లని.
రా రా రా, మార్కెట్లో గొడవద్దు, బయటికి రా, బయటికి రా.
ఎట్రా?
చూడమ్మా, బాగా చూసి చెప్పు, వీడేనా? ఇది నీ జీవిత సమస్య మాత్రమే కాదు, ఇందులో వీడి జీవితం కూడా ముడిపడి ఉంది. ఇప్పటికే పెళ్లి ఏర్పాట్లు అన్ని చేసుకున్నాడు, శుభలేఖలు కూడా అందరికీ పనిచేశాడు. నువ్వు ఇట్లా గమ్మునున్నావు అనుకో, వీడి జీవితం నాశనం అయిపోద్ది.
చెప్పు, బెల్లం కట్టరాలో ఉంటావేంటి?
ఉండవయ్యా. రే ఏంట్రా సత్య?
రే ఏంట్రా వాళ్ళకి సపోర్ట్ చేసి మా తమ్ముడు తిడుతున్నావు?
రే రే నువ్వు ఊరుకోరా.
నేను ప్రేమించింది నిజమేనన్నా, తప్పు చేసింది నేనన్నా, అన్న క్షమించన్నా.
ఏంట్రా నువ్వు? ఇప్పుడు తెలిసిందా? తప్పు ఇక్కడ పెట్టుకుని వాళ్ళ మీద ఎగురుతారేంట్రా? ఇవాళ మీరు వాళ్ళని నరుకుతారు, వాళ్ళు మిమ్మల్ని నరుకుతారు. ఆ తర్వాత మీ సమస్యను ఊరు సమస్యను చేసి అందరూ నరుక్కొని చస్తారు. తీసుకెళ్ళి ఇద్దరికి పెళ్లి చేయండి. పోండ్రా. ఏ తప్పుకోరా.
జయమ్ము నిశ్చయమ్మురా భయమ్ము లేదురా.
నే రెడీ.
బుజ్జిబాబు, ఒరే 40 సంవత్సరాల క్రితం మా గురువు ఎన్టీఆర్ ని చూసినట్టుగా ఉందిరా. నాకెంత సంతోషంగా ఉందో.
రే అరగుండు అప్పన్న, రాజు వేషం వేసుకొచ్చి ఖర్చుకుంటున్నావే. కత్తి గుచ్చుకోకూడని చోట కసుక్కును గుచ్చుకుంటే నేను పైకి పోవడం, నువ్వు లోపలికి వెళ్ళడం ఖాయం.
ఒరే నా మీద నీకు ప్రేమే లేదట్రా?
ప్రేమ పాశం ఏది లేదురా. అక్కడక్కడ ఈ లోకంలో పుట్టిన బిడ్డలకు అయ్యలు, ఉంగరాలు, చైన్స్, జీన్స్ కొనిచ్చి ఆనందిస్తుంటారు. కానీ నువ్వు నీ అంగట్లో అమ్ముడు పోని పాత గుడ్డలు విగ్గులు వేసి నన్ను పిచ్చోళ్ల ఊరంటా తిప్పుతున్నావు. అబ్బే, ఇటువంటి బట్టబుర్ర రాజాని నేను ఏ చరిత్రలోనూ చూడలేదు. కళ్ళజోడు పెట్టుకుంటేనే కళ్ళు కుడుతున్నాయి. బట్టబుర్ర మూసేరా నాయనా, మూసే.
మావా, నిన్న భారతీయుడు కమలాసన్ గెటప్ లో కాలేజ్ ముందు ఉంచున్నాం కదా, అది చూసి ఆ కాలేజ్ కరెస్పాండెంట్ కి అలాంటివే 4 డ్రెస్సులు కల్చరల్స్ కావాలట. ఇదిగో అడ్వాన్స్ ఇచ్చారు, తీసుకో.
ఒరేయ్, పని బాటా లేకుండా ఇలా ఊరంట తిప్పుతున్నా అందులో ఒక వ్యాపార రహస్యం ఉన్నందువల్లే ఇలా రకరకాల డ్రెస్సులు వేయించి పంపిస్తున్నా. ఎలా ఉంది మన సూపర్ అబిడియా?
నీ పుచ్చకాయ బుర్రలో ఇటువంటి ఓ సూపర్ ఐడియానా నాయనా? బేటా డబ్బులు ఇచ్చేయి.
ఆగరా అక్కడే.
ఏమైంది?
చేపల మార్కెట్ వైపు వెళ్ళొద్దు నీకు ఎన్నిసార్లు చెప్పాను? నీతో నాకు పెద్ద గొడవ అయిపోయిందిరా.
నేను నీకేం గొడవ తేలేదే.
ఏరా, నువ్వు మార్కెట్లో ఒకరిని చంపబాలా?
ఓ అదా, అదో అమ్మాయి లైఫ్ మ్యాటర్. బతిమాలితే ఎవరు నిజం చెప్పరు, రెండు పీకితేనే చెప్తారు.
ఏంట్రా ఏంటి ఊరి గొడవలన్నీ తెస్తున్నావు? నిన్ను బాగా చదివిద్దామని ఆశపడితే స్కూల్ మధ్యలోనే వదిలేసావు. రేషన్ షాప్లో పని పిచ్చా, వాడి దగ్గర న్యాయం అంటూ అది వదిలిపెట్టొచ్చావు.
తప్పు చేశారు, నిలదీశాను, పనులు తీసేశారు. ఇంకోటి దగ్గర చేతులు కట్టుకొని పనిచేయడం కంటే చేపలు సంపాదించడం నాకేం తప్పు అనిపించట్లా.
చేపల మార్కెట్లో రౌడీతనం చేయటం పెద్ద పనా? నీ వల్ల ఈ ఇంట్లో నాకు ప్రశాంతతే పోయిందిరా.
అయితే నేను ఇంట్లో ఉండడం నీకు నచ్చలేదా?
నచ్చలేదు.
నచ్చలేదా?
అవునురా, నచ్చలేదు నచ్చలేదు నచ్చలేదురా.
అయితే వెళ్ళిపో, ఇంట్లో వచ్చి వెళ్ళిపో.
వచ్చేయ్, వీడు కొడుకే కన్న తండ్రి నన్ను ఇల్లు వదిలిపోమంటున్నాడు. అరే, నీలాంటి కొరగాని కొడుకులు కన్నందుకు నేను ఊరేసుకు చావాల్సిందేరా.
ఇలా చెప్తూనే ఉన్నావు.
ఊరేసుకోమంటున్నావా? వచ్చేయ్, ఊరేసుకోమంటున్నాడు వీడు, నన్ను ఊరేసుకోమంటున్నాడు.
ఇవాళ పొద్దున్నుంచే మొదలు పెట్టారా?
రే చూడరా, నీ వల్ల ఎప్పుడో ఊరేసుకునేవాడిని, కానీ దేవుడు నాకు రత్నం లాంటి ఇంకో బిడ్డనిచ్చాడు. అది తలుచుకునే హాయిగా బతుకుతున్నా.
నాకేది రైట్ అనిపిస్తే అదే చేస్తా.
ఏరా, నీకు ఇష్టమైతే అప్పుడు ఏదైనా చేస్తావా?
ఇలా చూడు, నీలాగా పుట్టావా బతికావా చచ్చావా ఉండవు నా వల్ల కాదు.
నూరేళ్ళు వర్ధిల్లు బాబు.
ఏ.
నీ రౌడీతనం బయట చూపించుకోరా.
వీడితో పోయి నువ్వు రాచు.
దున్నపోత దున్నపోత, నీ తోబుట్టూరా వాడు ఎంత బుద్ధిగా ఉన్నాడో చూసావా? రేయ్, వాడు ఒక్కడే చాలరా, వాడేరా నా పేరు నిలబెట్టేది.
నిలబెడతాడు నిలబెడతాడు.
వీడిని చూసేనా నేర్చుకోవారా? మారవేట్రా?
ముందు నువ్వు మారవయ్యా, నాకు చెప్తున్నా.
మారాలా?
ఒళ్ళు బలంగా ఉంటుంది.
బాగా మేపండి మేపండి, పుష్టిగా మేపి పెంచండి.
చూసావే వాడు ఎలా మాట్లాడుతున్నాడో? మనిషే కంపరుకుంటే మాటలు కూడా కంపే. వీడు మారడు, వీడు మారనే మారడు.
ఇట్లాంటి ప్రెస్లేసి చంపుకుతేనే బాబులందరినీ పుడిచి పారేయాలి. ఏ కష్టాడు కాక అన్నపెట్టడానికి పైకి వస్తావుగా, అప్పుడు రా తోసి పారేస్తాను. జాగ్రత్త చూసి మెల్లగా వెళ్ళండి పాప.
ఏంటి తమ్ముడు తోసుకొని వస్తున్నావు, పెట్రోల్ లేదా?
అదే లేదండి, పిల్లలంతా ఈ టైంలో హడావుడిగా స్కూల్కి వెళ్తూ ఉంటారు.
అవును.
ఈ సమయంలో నేను బండి నడిపి వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదు కదా, అందుకే ఈ స్ట్రీట్ దాటేదాకా నెట్టుకుపోయి ఆ పైన స్టార్ట్ చేసుకెళ్దామని.
మంచి తమ్ముడు, నువ్వు వెళ్ళు వెళ్ళు.
Thanks అండి.
ఆహా, ఇంత మంచి కుర్రోడిని నా లైఫ్ లో చూడలేదబ్బా.
ఏంట్రా ఇది? ఏమైందిరా వీడికి?
ఎప్పటి నుంచో ఒక అమ్మాయికి ఏరియాలో లైన్ వేస్తున్నట్ట. పొద్దున్న I love you చెప్పడానికి వెళ్తే వీడు చెప్పే ముందే అది ఒకటి ఇచ్చిందట.
ఏంటి లవ్ you చెప్తే కొడుతున్నారా? రే
అవునరా మామ, అదే నేనైతే గొంతు కూరేసుకుని చచ్చుండేవాడిని.
రే, ఓల్డ్ మోడల్ చెప్పుల దగ్గర నుంచి న్యూ మోడల్ చెప్పుల దాకా అన్ని చెప్పులతో దెబ్బలు తిన్నావు, నువ్వు మాట్లాడుతున్నావా? మామా, కుర్రోళ్ళు ఆత్మహత్యలకి 10 రూపాయలతో పాయిజన్ కొనక్కర్లా, ఒక్క రూపాయితో రోజా పువ్వు కొని ఓ అమ్మాయి దగ్గర లవ్ ప్రపోజ్ చేస్తే చాలు, గుంపుగా చేరి ఎంత అసహ్యంగా కొడుతున్నారా.
రే, అదెవరో చూపించు, దానికి నేనెవరో చూపిస్తాను.
మామా, అక్కడ గుంపు వస్తుంది, అందులో
తెలుసు నీ కలర్ కి మ్యాచింగ్ గా మొదట్లో ఒక పొట్టి పిల్ల ఉంది. అదే
ఏరా ఉడతల పట్టే మొహంలో ఉంది, అది పోయి నాకేసా. వాళ్ళ సెంటర్ లో మిస్సమిస్సలాడుతూ వస్తుంది చూడు, పింక్ కలర్ డ్రెస్.
అదే
ఏ అలాంటి ఫిగర్స్ నేను లవ్ చేయకూడదా?
అది కాదురా, కొట్టేటప్పుడు ఒకళ్ళని కొట్టపోయి ఇంకొకళ్ళు కొట్టాలంటే ప్రాబ్లం అయిపోద్ది కదా. సరే సరే, మీరు ఎక్కడ ఉండండి, ఇప్పుడే వస్తాను.
మా మరి ఓవరాక్షన్ చేయకే.
ఏంటి
మార్క్ రేపు మాపు నాకు కాబోయేదేరా.
ఓ అలాగా, సరే సరే, మీరు ఇక్కడే వెయిట్ చేయండి.
సరే సరే, రే రండి రా, దాక్కుందాం.
రండి.
లవ్ you అంటే అబ్బాయిలనే కొడుతున్నావు నువ్వు. రావే
అశోక్, నువ్వు ఈజీగా డీల్ చేయడానికి అది బీచ్ గుర్రం కాదు, కొంచెం సంధిస్తే నీ మీదే స్వారీ చేసే రేసు గుర్రం, జాగ్రత్త.
ఎన్ని గుర్రాలకి జాకీగా ఉన్నాను నేను, నాకే క్లాస్ తీస్తున్నావా? ఎక్స్క్యూజ్ మీ, మీరు శ్రీకాంత్ సిస్టరే కదా?
కాదే.
కాదా? ఐశ్వర్య రాయ్లా ఉన్నారు, మీ గురించి ఇలా చెప్పొచ్చా వాడు?
ఏమన్నాడు? మార్నింగే కదా వాడిని కొట్టింది. వాడు ఫ్రెండా? ఫ్రెండా చెప్పు, నీ ఫ్రెండేనా?
వాడిని వదిలేండి ఎదవా. ఏంటండి ఈ టైప్లో ఉన్నారు? ఏదేది ఎలా ఎలా ఉండాలో అది అది అలా అలా ఏమో సూపర్గా ఉన్నాయి. ఏమండి, దాని దానికి వేరే వేరే డైటా లేక ఓవరాల్గా ఒకే డైటా?
నైట్ కరెక్ట్ చేసుకోవడానికి డైట్ తో మొదలుపెట్టి టేపు తిప్పుతున్నాడు రా.
ఏ, నాలాంటి అమ్మాయిని ఇంతవరకు చూడలేదా?
అయ్యో ఛాన్సే లేదండి, మిమ్మల్ని చూడగానే బగ్గున అంటుకుంది.
తను ఎవరమ్మాయో తెలుసా?
తెలుసండి, మన బ్రహ్మగారి కూతురే కదా.
బ్రహ్మణ?
అందరినీ సృష్టించే బ్రహ్మ తన కూతుర్ని కొంచెం కొంచెం ఓవర్గానే. హలో,
నేను కనబడుతున్నానా? It's okay. పోయిన జన్మలో వేటగాళ్ళ పుట్టావా?
ఏ
ఏం లేదు, అంబు గుచ్చి గుచ్చి పెడుతున్నావే అందుకే అడిగా.
రేయ్, ఏం చెప్పారో నాతో? ఏం చెప్పావురా మావా? నీ కేసు ఎవరో చూపు, దానికి నేనెవరో చూపిస్తా అని చెప్పి నాకే రివర్స్ గేరేస్తున్నావా?
లేదు మావా, నేను ఆ పిల్లని కొడదామనే వెళ్ళాను, కానీ ఫిగర్ కొంచెం కత్తిలా ఉందా, అదే కొంచెం ఓకేలా ఉండేసరికి మనసులో ఒకసారి ఆలోచించి చూశాను, ఫ్రెండా ఫిగరా ఫ్రెండా ఫిగరా అని. అందరూ చూసావు మావా, ఆ పిల్లని నువ్వు ఓవర్టేక్ చేసిందిరా.
ఓ bloody black sheep.
వలేస్తే దీనికే వలేయాలి.
हेलो, हाय राजीव। हाँ, वो मेल मिला है, बहुत अच्छा है, पर मुझे और डिटेल्स चाहिए। हाँ, hello, yes sir, okay sir. Hello, మా నాన్నగారు వచ్చారా? నేను ఇప్పుడే ఆఫీస్కి వచ్చింది. సరే, నేను వస్తున్నా. ఏం నాన్న పొద్దున్నే ఆఫీస్కి వచ్చారు?
ఏం లేదమ్మా, ఊరికే చూసి వెళ్దామని వచ్చా.
ఇప్పుడేగా 8:30 ఇంటి నుంచి బయలుదేరా, ఇంకా 10:30 కూడా కాలేదు, ఈలోపే నన్ను చూడడానికి వచ్చారా?
ఏమా, బిడ్డను చూడడానికి తండ్రి రాకూడదా?
అలాంటిదేమీ లేదు, ఏ కారణం లేకుండా మీరు రారు కదా, అందుకే అడిగాను.
కారణం అంటూ ఏమీ లేదమ్మా, నిన్ను చూడాలి అనిపించింది అందుకే వచ్చేసా. ఏదో నువ్వు బిజీగా ఉన్నట్టున్నావు, వెళ్ళి ఆ పని చూసుకో. ఓ ఓకే
ఓకే. ఆ అమ్మాయి నాకు బాగా నచ్చింది, మిగతా డీటెయిల్స్ అన్ని మా పేరెంట్స్ మాట్లాడుకోండి.
మంచిది, రండి.
హలో,
హే శ్వేత, మీ నాన్న ఒంటరిగా రాలేదే, తనతో పాటు ఇంకొకరిని కూడా తీసుకొచ్చారు. ఇద్దరు ఏదో మాట్లాడుకుంటూ వెళ్ళారు.
నీకు ఇంకా అర్థం కాలేదా? నా పెళ్లి చూపులకు వచ్చారు. మా నాన్నకి ఎన్నిసార్లు చెప్పినా అర్థం కావట్లేదే, ఏం చేయను?
ఏంటి మామా, అందరూ మందు కొట్టిన మంకీల్లాగా మబ్బుగా ఉన్నారు, ఏమైంది?
వీడికి ఆ డిసీజ్ వచ్చిందిరా.
వచ్చిందా? రే, డిసీజ్ వచ్చిందా? మరి కనిపించిన ప్రతి గ్రౌండ్లోనూ మ్యాచ్ ఆడేస్తే వీడికి డిసీజ్ కాకపోతే నోబెల్ ప్రైజ్ వస్తుందా? కంగారు పడక మామా, ఈ మధ్య సిద్ధాలో దానికి మంచి మందు వచ్చిందిలే.
రే బుజ్జి, నువ్వు అనుకున్నట్టు ఆ డిసీజ్ కాదురా, వీడికి లవ్ డిసీజ్ వచ్చిందిరా.
అట్టాగే ఒకటి పొడిచానంటే సీటు మీద కూర్చుని సర్రని సైకిల్ తొక్కాడు. ఏంటి ఇప్పుడు వీడికి అర్జెంటుగా సైట్ తొక్కుడు మీద ఆశ వచ్చింది? ఇదంతా లవ్వు, నన్ను నమ్మమంటావు.
బుజ్జి,
రే ఊరుకోనరా, వాడంతే. ఇన్నాళ్ళుగా ఫ్రెండ్షిప్ చేస్తున్న వీడే నన్ను అర్థం చేసుకోలేకపోతే ఆ అమ్మాయి మాత్రం నన్ను ఎలా అర్థం చేసుకుంటుందిరా? మాయ మాటలు చెప్పి మోసం చేసేటప్పుడల్లా వాళ్ళంతటా వాళ్లే వచ్చి పడిపోయేవాళ్ళు. కానీ నిజంగానే ఒక అమ్మాయిని సిన్సియర్గా లవ్ చేస్తే అర్థం చేసుకోలేకపోతున్నారా. నేను గాయత్రితో ఎన్నోసార్లు మాట్లాడాలని చూశాను, కానీ తను ఒక్క మాట కూడా నాతో మాట్లాడలేదు. ప్రేమలోని బాధ ఏంటో నాకిప్పుడు తెలుస్తుందిరా.
ఇప్పటికైనా తనను నమ్ముతావా?
రౌండ్ కొట్టి మాట్లాడితే నమ్మేస్తాను అనుకున్నావా? రబ్బర్ కూడా.
నువ్వు నన్ను నమ్మక్కర్లేదు, తను నన్ను మార్చేసింది.
నిన్ను నేను నమ్మలేకపోతున్నానే.
నేను ఇలా మారానని నేనే నమ్మలేకపోతున్నాను రా. నీ మీద ఒట్టేసి చెప్తున్నాను రా, తను లేకపోతే నాకు జీవితమే లేదు.
నువ్వు ఒట్టేసి చెప్పడం నేను ఇంతవరకు చూడలేదు. సరే, నీకోసం కాకపోయినా ఈ ఊళ్ళో ఉన్న కన్నె పిల్లల్ని కాపాడడానికైనా సరే ఆ అమ్మాయిని నిన్ను ఒక్కటి చేసి తీరుతా. ఈ లోకం ఎదిరించినా సరే ఆ అమ్మాయి ఇంకా నీదే. ఇది
కొరమీనంతయ్యా?
అదమ్మా, అదే కిలో 300 అమ్మా.
ఏంటయ్యా మటన్ కంటే ఎక్కువ చెప్తున్నా?
అమ్మా, మటన్లో కొవ్వు ఉంటది, చేపల్లో కొవ్వు ఉండదు, అందుకే ఇంత ధర. ఎవరు ఎంతకన్నా తక్కువ ఎవరు.
అందుకని ఇంత ధర?
పొద్దున్నే ఫోన్ చేతిలో పట్టుకుని వచ్చేస్తారు, రేటు మాత్రం అడిగి వెళ్ళిపోతారు.
హలో, మార్కెట్లోనే ఉన్నా. చేపల రేటు టూ మచ్గా ఉంది, నువ్వు మటనే పట్రా.
ఏంటన్నీ చిన్న చేపల్లో ఉన్నాయి, పెద్దవి లేవా?
పడవలు సముద్రంలోకి వెళ్ళాయి, రాగానే కబురు చేస్తాను, లారీ తీసుకొచ్చి మొత్తం ఎక్కించుకెళ్ళు. ఏమా కళ్ళు దొబ్బాయా? ఇవన్నీ పెద్ద కనిపించట్లేదా నీకు?
హలో, నేను చేపల గురించేగా మాట్లాడా, నువ్వెందుకు అనవసరంగా మాట్లాడుతున్నావు?
నేనెక్కడ అనవసరంగా మాట్లాడుతున్నాను? నేను చేపల గురించే మాట్లాడుతున్నా.
కాదు, నువ్వే అనవసరంగా మాట్లాడుతున్నావు.
నేనేం అనవసరంగా మాట్లాడట్లేదు, నాకు మాట్లాడడం తెలదా?
ఒక అమ్మాయితో ఎలా మాట్లాడాలో తెలియదా నీకు?
మరి ఇంకెలా మాట్లాడాలి?
రే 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 చాలే ఆపరా, మీ లొల్లి తట్టుకోలేకపోతున్నాను.
ఎవరితో? సరే సరే, నీ పని చూసుకున్నా. ఏంటే బిగ్ డేస్లో వచ్చావు?
మా బావ ఊరు నుంచి వచ్చాడు. మా అమ్మ ఈరోజు లీవ్ పెట్టి ఆయనకు వంట చేసి పెట్టమంది.
నీ భావన ఒకరోజు ఈ చేపలో సైనైడ్ ఎట్టి చంపకుండా వదలను, నువ్వు చూస్తూ ఉండు. తినగానే డమ్మాలంటాడు.
ముందా పంచి వాడి పీడ వదిలిపోతుంది.
రే తమ్ముడు, అక్కకు టీ చెప్పరా.
సరేనా?
మావా పెట్టి పుట్టేవరా నువ్వు?
ఏ అందుకని
నీ కేసు ఇక్కడే పనిచేస్తుందిగా. టిఫిన్ బాక్స్లో చెడ్డీలు బనియన్లు దాచి దొంగతనంగా తెచ్చిస్తుంది. కలర్ఫుల్గా వేసుకుని నాకే బెర్రెక్కిస్తావేమో.
రే అసహ్యంగా మాట్లాడకరా. తను నువ్వు అనుకుంటున్నట్టు ఇక్కడ సేల్స్ గర్ల్ కాదు, ఈ షోరూమ్ మేనేజర్.
సరే సరే, నీ కేసును వెతుకు. ఈలోగా ఇది నాకు కరెక్ట్ అవుతుందేమో చూస్తా.
రే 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 అదిగో అక్కడ.
ఎక్కడా? సరేరా.
అది
ఎక్స్క్యూజ్ మీ, వీళ్ళనా?
యా.
మాకు కొన్ని ఐటమ్స్ కావాలి.
ఏం కావాలి సార్?
మేము వీళ్ళ దగ్గర కొంటాం. మేడం
ఆవిడ బిజీగా ఉన్నారు కదా, నేను ఫ్రీగానే ఉన్నాను.
ఆవిడ ఫ్రీగా ఉందంట. ఒక్క నిమిషం. ఫ్రీగా ఉన్నారా? మా ఫ్రెండ్ ఇల్లు కూడా ఫ్రీగానే ఉంది.
అయితే this will suit you.
ఏమంటారు?
Sir ఏమిటి సార్ అదో రకంగా మాట్లాడుతున్నారు?
బాగుంది కానీ ఇది బాగుంటుంది.
ఎందుకు టెన్షన్ అవుతావు? నేను నిన్ను పిలిచానా? నువ్వేగా పిలిచావు.
It's okay, will see one more. అది తీయండి. ఓకేనా? నచ్చలేదా? ఇది లేడీస్ సెక్షన్, జెంట్స్ సెక్షన్ పైన ఉంది, అక్కడికి వెళ్ళండి.
కొంచెం ఏదైనా లైట్ కలర్స్ ఉంటే బాగుంటుంది.
ఓకేనా?
రే, ఇది లేడీ
చూడండి మేడం.
ఇది కూడా నచ్చలేదా?
సెక్షన్ అట, మనల్ని పైకి వెళ్ళమంటున్నారా?
లేదండి.
ఏ జెంట్స్ అయితే జెంట్స్కే డ్రెస్ తీసుకోవాలా, లేడీస్కి తీసుకోకూడదా?
ఆ బ్రాండ్ తీయండి.
ఎక్స్క్యూజ్ మీ, మేము చూడడానికి వచ్చాం, బ్రాలు చూపించమనండి.
ఆయనకి మోడల్ చూపించండి.
వేరే ఏదైనా వెరైటీ ఉందా?
మోడల్స్ అన్ని చూపిస్తున్నారా?
ఓకే మ్యామ్.
రా చూద్దాం.
రే నువ్వు వెళ్ళరా, నువ్వు వెళ్ళి చూడు.
నువ్వు అనవసరంగా మళ్ళీ మంచివాడు అయ్యేవరా. ఏది చూపించండి.
ఓకే, వెరీ వెరైటీ తీయండి.
సెలెక్ట్ చేసుకున్నారా?
అదే ఓకే, కన్ఫ్యూజన్గా ఉంది. ఈ బుక్ ఇస్తావా? చూసి రేపిస్తాను.
చొంగ కార్చకు.
మేడం, ఏంటి మీ సేల్స్ గాళ్ళు కస్టమర్స్ సరిగ్గా సర్వీస్ చేయట్లేదు, వెరైటీ చూపించమంటే చూపించట్లేదు.
ఏంటే చూపించమన్నవి చూపించు.
ఇదొక తిక్కల్ది, వీడేమడుగుతున్నాడో తెలిసి చేస్తేగా.
విన్నావు కదా. మామ సైజు
రే నాకెలా తెలుస్తుందిరా?
ఓకే. మీ సేల్స్ మేనేజర్ ఉన్నారే, ఆమెలాగే ఉంటారు, ఆ సైజు ఇవ్వండి. ఓ డజన్నర.
అరటిపళ్ళు అడిగినట్టు అడుగుతున్నాడు.
అరటిపళ్ళు అయితేనే డజన్లో కొంటావా? మామ వైట్ ఓకేనా? వద్దు కాదు, మాపు కాగదండి.
మొహం చూడు, చింపాంజీ మొహం వీడును.
బ్రౌను, ఊదా కలరు, వంగ పువ్వు కలరు, అలా మల్టీ కలర్లో తీయండి. బిల్లు ఎంచుకొస్తా.
This is okay, thank you.
మావా కలర్ఫుల్గా కళకళగా ఉంది. ఇదిగో నీ లవ్కి ఇవ్వు.
రే ఇవెలా ఇవ్వమంటావురా?
నువ్వే కదరా మనసు టచ్ అయ్యేలాగా గిఫ్ట్ ఇవ్వాలన్నావు, ఇవ్వు. టచ్ చేస్తూనే ఉంటుంది.
రే
ఇవ్వరా ఇవ్వరా.
ఎక్స్క్యూజ్ మీ, ఇదిగోండి.
సక్సెస్, వర్కౌట్ అవుతుంది. పిలుస్తుంది చూడు,
Excuse me,
పిలిచింది కదా, వర్కౌట్ అయ్యింది. రా రా రా
ఏంటిది?
బ్రా. రై బర్త్డే గిఫ్ట్ అని చెప్పరా, రే హ్యాపీ బర్త్డే అని చెప్పరా, తీసుకుంటుంది.
Happy birthday.
మర్యాదగా తీసుకుని బయటకు వెళ్ళు.
ఇవాళ తన బర్త్డే కాదనుకుంటా. రే రే ఉండరా ఉండరా, ఇది తీసుకుని డబ్బు తిరిగి ఇచ్చేస్తారా?
అలా డబ్బులు తిరిగి ఇవ్వం.
తిరిగి ఇవ్వదంట.
డబ్బుతో వస్తున్నావు.
సరే మీరే ఉంచుకోండి,
డబ్బులు వేస్ట్ కదా.
పర్వాలేదు, వేరేలా వసూలు చేసుకుంటాను. వలేస్తే నీకే వెయ్యాలి. ఏంటి వాడి జబ్బు నాకు వచ్చింది?